శ్రీను వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు బయట ఉన్నప్పుడు అక్కడ పక్కనే వేరే వాళ్ళు తాగటానికి అంటే పందెం కడతారు. లక్ష రూపాయలు ఇస్తాను, ఇది మొత్తం ఫుల్ బాటిల్స్ ఇలాగే తాగేస్తే ఇన్ని డబ్బులు ఇస్తాను అని అంటూ చెప్పడంతో ఒక్కసారిగా శ్రీను ఆ మాట విని షాక్ అవుతాడు. ఇక వెంటనే ఆలోచిస్తూ ఉంటాడు, అమ్మో లక్ష రూపాయల అని అనుకుంటాడు. ఆ లక్ష రూపాయలు డబ్బు మొత్తం ఇచ్చేస్తాను అని అంటూ అక్కడ అతను మాట్లాడుతూ ఉంటాడు. ఇక వెంటనే శ్రీను వచ్చి అక్కడ పందెం కాస్తాడు. అప్పుడే మందు బాటిల్ తీసుకొని తాగుతూ ఉంటాడు. నువ్వు ఓడిపోతే నువ్వేం చేస్తావో చెప్పు అంటే, నా దగ్గర ఇవ్వటానికి ఏమీ లేదు, ఒక దమ్ము తప్ప అనేసి శ్రీను ఆ బాటిల్ ఎత్తి తాగుతూనే ఉంటాడు. అందరూ చూస్తూ షాక్ అవుతారు. అయ్యయ్యో బ్రదర్ ఆపండి బ్రదర్, అలా తాగకూడదు బ్రదర్, ఒకేసారి అలా తాగటం మంచిది కాదు బ్రదర్ అని అంటూ చెప్తూ ఉంటారు. అయినా సరే శ్రీను వినకుండా తాగుతూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడే ఉన్న వాళ్ళ ఫ్రెండ్ టెన్షన్ పడుతూ, రే ఆపరా ఆపు అని అంటూ ఎంత చెప్పినా శ్రీను వినకుండా తాగుతూనే ఉంటాడు. వెంటనే ఆర్తికి ఫోన్ చేయడానికి శ్రీను ఫ్రెండ్ పక్కకి వచ్చేసి ఆర్తికి ఫోన్ చేస్తాడు. హలో ఎవరు అని అంటూ కొత్త నెంబర్ నుంచి ఫోన్ వచ్చిందని హలో ఎవరు అని ఆద్య అంటుంది. సిస్టర్ నేను అని అంటూ, నో నో సిస్టర్ కాదు వదిన, వదిన నేను శ్రీను ఫ్రెండ్ని అని అంటే, ఏ రిలేషన్స్ తర్వాత అసలు విషయం ఏంటో చెప్పు అని అంటూ ఆద్య అంటుంది. అది సిస్టర్, అది వదిన, నేను ఇక్కడ శ్రీను దగ్గర ఉన్నాను, శ్రీను పందెం కాచి బాగా తాగుతున్నాడు వదిన అని అంటూ చెప్పేసరికి, నీవు ఎవరో తెలియదు, నువ్వు చెప్తే నేను నమ్మాలా అని ఆద్య అంటుంది. కావాలంటే వీడియో కాల్ చేయండి సిస్టర్, నే వదిన నేను చూపిస్తాను అని అంటాడు. సరే అని చెప్పేసి వీడియో కాల్ చేసి ఆద్యకి చూపిస్తాడు. అప్పుడే ఆద్య శ్రీనుని చూసి షాక్ అవుతుంది. ఏంటి ఇప్పుడు ఎక్కడున్నాడు అని అంటూ అడిగితే అడ్రస్ మొత్తం చెప్తాడు అతను. తొందరగా రా వదినా, లేకపోతే తాగితే ఏమవుతాడో అని చాలా భయంగా ఉంది వదిన అని అంటే, సరే వచ్చేస్తున్నాను ఇప్పుడే అని అంటూ ఆద్య అంటుంది. ఆద్య బైక్ తీసుకొని అక్కడ నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. శ్రీను అక్కడ తాగుతాడు, ఫుల్గా తాగేస్తాడు. వాళ్ళు ఆ వన్ ల్యాక్ రూపీస్ అక్కడే పెట్టేసి వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడే శ్రీను అలా ఇలా చెప్తూ ఉంటాడు, రేయ్ లక్ష రూపాయలు సంపాదించాను రా నేను సంపాదించాను అని అంటూ శ్రీను అంటూ ఉంటాడు. రే ఇలా తాగేవేంట్రా అని అంటూ ఉంటే శ్రీను తూలుతూ ఉంటాడు. అప్పుడే ఆద్య ఇలా అంటుంది, పరిగెత్తుకొని వచ్చేస్తుంది బైక్ అక్కడ ఆపేసి, ఏంటి ఏమైంది శ్రీను, ఎందుకు ఇలా చేశావు అని అంటూ అడగటంతో ఇక అప్పుడే శ్రీను ఇలా అంటాడు, ఆద్య నువ్వు నువ్వేంటి ఇక్కడ అని అంటాడు. తూలుతూ పడిపోతూ ఉంటాడు శ్రీను. అప్పుడు శ్రీను ఫ్రెండ్ అంటాడు, నేనే చేశాను రా వదినకి అంటే, ఏంట్రా నువ్వెందుకు చెప్పావురా నువ్వు అని అంటూ గొడవ పడుతూ ఉంటారు ఇద్దరు కూడా. ఇక అప్పుడే ఆద్య శ్రీను నువ్వెందుకు ఇలా చేసావు అని అంటూ గొడవ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే వదిన నేను చెప్తాను వదిన అంటే, రే చెప్పొద్దురా చెప్పొద్దు అని శ్రీను అంటూ ఉంటాడు. అయినా సరే నేను చెప్తాను అని అంటే, నువ్వు చెప్పు నువ్వు చెప్పు అని ఆద్య అంటే, రే చెప్పొద్దురా చెప్పొద్దురా అని అంటూ బతిమలాడుతూ ఉంటాడు శ్రీను. అప్పుడే ఆద్య అంటుంది, పర్వాలేదు నువ్వు చెప్పు నువ్వు చెప్పు అని అంటే, అప్పుడే అతను చెప్తాడు, నువ్వంటే చాలా ఇష్టం వదిన, శ్రీనుకి, అందుకనే నీకోసమే లక్ష రూపాయలు అక్కడ మందు తాగుతానని బెట్ కట్టాడు, వాళ్ళు లక్ష రూపాయలు ఇస్తామని చెప్పారు, అందుకే నేను వదులుకోవటం ఇష్టం లేక లక్ష రూపాయలు ఎలాగైనా సంపాదించాలని ఇలా చేశాడు అని అంటంతో ఆద్య కళ్ళ నుంచి కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. అందుకే అలా చేశాడు అని అంటే ఇంకా ఎందుకు చెప్పావురా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఆద్యని వెంటనే తీసుకెళ్ళి వదిన ఇంటికి, ఎవరైనా చూస్తారంటే సరేలే నేను తీసుకెళ్తాను అని ఆద్య శ్రీనుని బైక్ మీద కూర్చోబెట్టుకొని స్టార్ట్ అయిపోతుంది. ఇంటి దగ్గరికి వెళ్తే శ్రీను అరుస్తూనే ఉంటాడు. వద్దు నేను రాను ఆద్య, ఇంటికి వెళ్తే మావయ్య ఉంటాడు, పనిష్మెంట్ ఇస్తాడు, నేను రాను ఆద్య అని శ్రీను అంటూ ఉంటాడు. కామ్గా కూర్చో శ్రీను, నువ్వు సౌండ్ చేయొద్దు, కామ్గా కూర్చో అని ఆద్య అంటుంది. సరే అని అలా వెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత ఇలా బైక్ మీద నుంచి దిగుతూ ఉండగానే పద్మ పరిగెత్తుకొని వస్తుంది. అయ్యయ్యో ఏమైంది శ్రీను ఇలా తులుతున్నాడు, తాగావా రే, ఎందుకురా ఇంతలా తాగావు, ఏం చేసావే మళ్ళీ వీడిని తాగేసేలా చేసావా నువ్వు అని ఆదిని తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అరవద్దు అరవద్దు అత్తయ్య అరవద్దు అని అంటూ ఆది చెప్తున్నా సరే పద్మ అరుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే శ్రీను ఒకవైపు అరుస్తూ ఉంటాడు. అంతలో ఇంట్లో వాళ్ళందరూ వచ్చేస్తారు. ఆద్య టెన్షన్ పడుతూ ఉంటుంది. శ్రీను అందరినీ చూసి గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ ఇలా చెప్తూ ఉంటాడు. తాగిన మత్తులో అందరూ అలా చూస్తూ ఉంటారు. పార్వతి అందరూ చూసి ఇలా ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటుంది. పార్వతి కూడా ఏంటి తాగొచ్చాడు శ్రీను అని అంటూ ఉంటుంది. ఇక ఇలా తాగటం ఏంటి అని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అంటూ ఉంటారు. ఇక అప్పుడే చాలా టెన్షన్గా ఆద్య అలాగే ప పద్మ ఇద్దరు కవర్ చేయడానికి చూస్తూ ఉంటారు. ఆద్య ఇలా అంటుంది, వద్దు శ్రీను నువ్వు కామ్ కాసేపు కామ్గా ఉండంటే నేను ఎందుకు తాగానో నేను చెప్తాను చెప్తాను అని శ్రీను అంటూ ఉంటాడు. వద్దు శ్రీను చెప్పొద్దు శ్రీను అని ఆద్య అంటుంది. అయినా సరే నేను చెప్తాను అని శ్రీను అంటూ ఉంటాడు. అయినా వినకుండా శ్రీను చెప్పబోతూ ఉంటే, శ్రీను నువ్వెందుకు తాగావో నాకు తెలుసు, నువ్వు చెప్పావు కదా నాకు ఫస్ట్ శాలరీ వచ్చినందుకు ఫ్రెండ్స్కి పార్టీ ఇవ్వాలని తాగానని చెప్పావు కదా, మళ్ళీ ఇప్పుడు అందరికీ చెప్పడం ఎందుకు అని అంటే, అది కాదు ఆద్య నేను ఎందుకు తాగానంటే అని అంటూ ఉంటే, వద్దు శ్రీను నిన్ను నేను అర్థం చేసుకున్నాను, అందరికీ చెప్పొద్దు ప్లీజ్ అని అంటూ ఆద్య ఆపుతూ ఉంటుంది. ఏంటే నా కొడుకు మీద కొత్తగా ప్రేమ నటిస్తున్నావా అని పద్మ అంటుంది. ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఏది ఏమైనా తాగి రావటం ఈ ఇంట్లో పనిష్మెంట్ ఇవ్వాల్సిందే అని అంటూ రఘురామ్ అంటాడు. అలా అనేసరికి ఒక్కసారిగా ఏమండి ఫస్ట్ టైం కదా శ్రీను ఇలా తప్పు చేయటం, వదిలేయండి అని జానకి అంటుంది. అందరూ కూడా చెప్తూ ఉంటారు. ఎవరు చెప్పినా రఘురామ్ శిక్షించాలి అంటే వెంకట్రావు అంటాడు, బావగారు క్షమించండి, ఉన్న ఒక్కగానొక్క కొడుకు ఏమైపోతాడో, ఇంతలా తాగాడు, మళ్ళీ మీరు కొరడ దెబ్బలతో కొడితే వాడు తట్టుకోలేడు బావగారు, వదిలేయండి అని వెంకట్రావు చెప్తూ ఉంటాడు. అయినా సరే రఘురామ్ సీరియస్గా ఉంటాడు. అప్పుడు పార్వతి అంటుంది, ఆద్య ఇన్ని రోజులు టార్చర్ పెట్టిందని తాగాడు, మరి ఇప్పుడు ఎందుకు తాగాడో ఏంటో, అయినా అన్నయ్య గారిలాగా తనకు కూడా వచ్చేసినట్టుంది తాగటం అని అంటూ ఉంటే ఇంకా అప్పుడు పార్వతిని చూసి శివరాం తిడతాడు, నువ్వు నోరు మూస్తావా అనేసి. అప్పుడే పార్వతి సైలెంట్ అయిపోతుంది. ఆ తర్వాత శ్రీనుని చూసి ఇంకా రఘురామ్ ఇలా అంటాడు, నేను శిక్ష వేయాలి అంటే వేయచ్చు, ఈ ఇంట్లో తాగటం ఇలాంటి చెడ్డ పనులకి అనుమతి ఉండదని అందరికీ తెలుసు, అయినా సరే శిక్ష వించాలని అనుకుంటే ఇంకా వాళ్ళ మావయ్యకే నేను వదిలేస్తున్నాను, కిషోర్ గారు మీరే శిక్షించాలి అనుకుంటే శిక్షించండి అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే కిషోర్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంకట్రావు అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. అయితే ఇలా అంటాడు కిషోర్, ఇంతలా తాగొచ్చిన వాడి ఇలా అలవాటైపోతే నా కూతురు జీవితం ఏమైపోవాలి అని అంటూ కిషోర్ అంటాడు. రఘురామ్ అంటాడు, అందుకే కదా శిక్షించాలి అని కంపల్సరీ అంటున్నాను నేను అని రఘురామ్ అంటాడు. ఇక ఆ రకంగా వాళ్ళు మాట్లాడతారు. అయితే శిక్షిస్తే పొద్దున్నే శిక్షించండి, మీకే ఛాన్స్ వదిలేస్తున్నాను అని రఘురామ్ అంటాడు. సరే అనేసి అందరూ ఇంట్లోకి వెళ్ళిపోతారు. శ్రీనుని తీసుకొని ఆద్య పద్మ ఇద్దరు తీసుకొని వెళ్ళిపోతారు. ఆ తర్వాత శ్రీను ఇంట్లోకి వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత ఆద్య చాలా టెన్షన్గా ఉంటుంది. ఇక్కడేమో రామలక్ష్మి వాళ్ళ దగ్గర ప్రశాంత్ ఇంట్లో సడన్గా అలా వస్తూ ఉంటాడు. వస్తూ ఉన్నప్పుడే అక్కడ రామలక్ష్మి చీర అక్కడ ఐరన్ దగ్గర పెట్టి ఉంటుంది. అది చూసి ప్రశాంత్ ఇంకా మత్తుగా ఫీల్ అవుతూ ఉంటాడు. చీర దగ్గరగా వచ్చేసి చీరని ఇలా పట్టుకొని మత్తుగా హాయిగా ఫీల్ అవుతూ చీరని ఇలా పట్టుకొని ప్రేమగా చూస్తూ ఇలా మొహం మీద అటు ఇటు చూసి ఎవరు లేరనేసి ఇలా తన ఒంటి మీద వేసుకొని ఇలా హత్తుకున్నట్టుగా చేస్తూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి వచ్చి చూస్తుంది. చూసేసరికి ఒక్కసారిగా రామలక్ష్మిని చూసి భయపడి చీరని కింద వేసి ఐరన్ చేస్తున్నట్టుగా యాక్ట్ చేస్తాడు. రామలక్ష్మి వచ్చి ఏం చేస్తున్నావు నువ్వు అని కోపంగా అంటంతో అప్పుడు ఐరన్ చేస్తున్నాను, ఐరన్ ఐరన్ అని అంటే నా బట్టలు నువ్వు ఐరన్ చేయటం ఏంటి, అయినా నా చీర నిన్ను ఐరన్ చేయమని ఎవరు చెప్పారు, అయినా అలా ఎలా చేస్తావు నువ్వు అని అంటూ రామలక్ష్మి అంటూ ఉంటుంది. అంతలో ప్రమీల వచ్చి ఇలా అంటుంది, అవునరా ఇంట్లో ఇంతమంది ఉన్నాం, అమ్మ నాన్న ఆ శౌర్య అందరం అందరం ఉన్నాం కదా, మా అందరినీ కాదని దీందే ఎందుకు చేయాలనిపించిందిరా నీకు అని తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటాడు ప్రశాంత్, అది తను మనకి నాకు దేవతలాగా కదా, ఈ ఇంట్లో మీరందరూ నన్ను గెంటేయాలని చూసినా తను మాత్రం నన్ను అర్థం చేసుకొని ఇంట్లోకి రానిచ్చిన నా దేవత, అందుకని ఎప్పుడో ఒకసారి అర్థం చేసుకుంటుంది, అలాగే నాకు ఒక ఛాన్స్ ఇస్తుంది అని ఎదురుతూ ఎదురు చూస్తున్నాను ఆశగా, అందుకని ఇలా చేశాను అని అంటూ డబల్ మీనింగ్లో మాట్లాడుతూ ఉంటాడు శ్రీను. ప్రశాంత్ అలా మాట్లాడుతూ ఇక ఇలా చెప్తూ ఉంటాడు, చూడండి మీ చూడమ్మా నువ్వు మధ్యలో రాకు అని అంటూ ఉంటే ఏంట్రా మధ్యలో వచ్చేది, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందా అని అంటూ ప్రమీల అంటే నాకు అన్నీ అర్థమవుతున్నాయి, నువ్వు కాసేపు కామ్గా ఉండు, నేను తనతో మాట్లాడుతున్నాను కదా అని అంటే అంతలో అక్కడి నుంచి శౌర్య వస్తాడు. ఏంటి ఏం జరుగుతుంది అని అంటే నేను వదిన చీర ఐరన్ చేస్తున్నాను, నువ్వు నీ బట్టలు కూడా ఏమైనా ఉంటే తెచ్చి నేను చేస్తాను అని ప్రశాంత్ అంటే నా బట్టల అసలు ఏంట్రా నువ్వు ఇదంతా అని అంటూ ఉంటాడు. అవును మొత్తం మారిపోయాను కదా, మీ మీద ప్రేమతో ఇలా చేస్తున్నాను, అయినా తను నాకు దేవతలాగా కదా ఇంట్లోకి రానిచ్చింది అని ఇలా మాట్లాడుతూ ఉంటాడు.
ఆ తర్వాత శౌర్య ఏదో చెప్పగానే ప్రశాంత్ పైకి వెళ్ళిపోతాడు. రామలక్ష్మికి అనుమానం వచ్చేస్తుంది, ఎందుకు ఇలా చేస్తున్నాడు అనేసి శౌర్యతో అంటుంది. అందరూ ఉండగా నా ఒక్కదాని పట్ల ఎందుకు ఇలా చేస్తున్నాడు అని అంటే అప్పుడే శౌర్య నువ్వు ఇంట్లోకి రానిచ్చావు కదా దేవతలాగా ఫీల్ అవుతున్నాడు అంతే అని అంటాడు శౌర్య. రామకి డౌట్గానే ఉంటుంది. ఆ తర్వాత ఇంకా ఇక్కడ ఇంట్లో మరుసటి రోజు ఉదయం ఇంకా అందరూ బయట హాల్లో ఉండిపోతారు. ఆద్య టెన్షన్ పడుతూ ఉంటుంది, వాళ్ళ నాన్న ఏం పనిష్మెంట్ ఇస్తాడో శ్రీనుకి అనేసి. శ్రీను అప్పుడే నిద్ర లేచి బయటికి వచ్చేస్తాడు ఫ్రెష్ అప్ అయిపోయి. అప్పుడు అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఇలా అంటుంది పార్వతి, శ్రీను తొందరగానే లేచాడు, అన్నయ్య గారిలాగా ఇంకా ఇంకా ఎక్కువసేపు పడుకోలేదు అని అంటే, అదొకటి అదృష్టం బాగానే ఉందిలే అని సుందరమ్మ తిడుతుంది. అప్పుడే శ్రీను వచ్చి నిలబడితే ఇక అప్పుడే కిషోర్ గారు, మీరేం పనిష్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారో ఆ పనిష్మెంట్ని శ్రీనికి ఇచ్చేయండి, నేను దానికి యాక్సెప్ట్ చేస్తాము అని అంటూ చెప్పగానే కిషోర్ ఆద్య వైపు శ్రీను వైపు చూస్తాడు. చూసి ఇలా అంటాడు, ఇక ఆద్య శ్రీనుని ప్రేమించింది, శ్రీను ఆద్యని ప్రేమించాడు. పర్మిషన్ లేకపోయినా ఆద్య మెడలో శ్రీను తాళి కట్టాడు. ఒకరినొకరు ఇష్టపడ్డారు. అలాంటప్పుడు వాళ్ళు ఇద్దరు ఏం చేసినా సమానంగా పంచుకోవాలి. కాబట్టి ఈసారికి పనిష్మెంట్ని నేను ఇవ్వట్లేదు. ఇంకొకసారి మాత్రం ఏ తప్పు చేసినా చిన్న తప్పు కాదు కదా, ఈసారైనా మీరు రాత్రంతా గడివిచ్చారేమో, ఇక మీదట నేను గడివివ్వను. ఇంకొకసారి తప్పు జరిగితే వెంటనే నా కూతుర్ని తీసుకొని అమెరికా వెళ్ళిపోతా అని కిషోర్ అనగానే శ్రీను టెన్షన్గా చూస్తూ ఉంటాడు. ఆద్య అనుకుంటుంది, అమ్మయ్య బ్రతికిపోయామనుకుంటుంది. ఇంతటితో.